Hello friends, welcome back to our channel. గ్రహాంతర వాసులు ఉన్నారా? ఈ భూప్రపంచం గురించి వారికి తెలుసా? మనకంటే వారు అధునాతనమైన నాగరికత కలిగి ఉన్నారా అనే ప్రశ్నలు శాస్త్రవేత్తల నుంచి సామాన్యుల వరకు అందరినీ ఎప్పటి నుంచో వేధిస్తున్నాయి. వీటి గురించి శాస్త్రవేత్తలు తరచుగా అధ్యయనాలు చేపడుతూ ఆసక్తికరమైన అంచనాలను, ఊహాగానాలను పంచుకుంటున్నారు. అయితే గ్రహాంతర వాసులు మనల్ని చాలా దూరం నుంచి గమనిస్తూ ఉండొచ్చని ఓ లేటెస్ట్ స్టడీ ఏలియన్స్ భూమిపై ఏం జరుగుతుందో చూడడానికి చాలా శక్తివంతమైన టెలిస్కోప్లను ఉపయోగిస్తూ ఉండొచ్చని తెలిపింది. అయితే భూప్రపంచంపై జరిగే ప్రస్తుత ఈవెంట్లను ఇప్పుడు బతికున్న వారిని భూమిపై ఇప్పుడున్నట్లుగా మిగతావేవి వారు చూడలేరట. వారు వేల సంవత్సరాల క్రితం భూమిపై పరిస్థితి ఎలా ఉండేదో అలాగే చూస్తారట. ఎందుకంటే కాంతి అంతరిక్షంలో ప్రయాణించడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి పిరమిడ్లు, కొలోసియం, తాజ్ మహల్, పార్థినాన్ వంటి పురాతన కాలంలో ప్రజలు నిర్మించిన భవనాలు, స్మారక చిహ్నాలను గ్రహాంతర వాసులు చూసే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఏదైనా స్పోర్ట్స్ లేదా ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ చూసేటప్పుడు డేటా ట్రావెల్ చేయడానికి టైం పడుతుంది. కాబట్టి లైవ్ షోకి నేరుగా కళ్ళతో చూసే లైవ్కి మధ్య ఆలస్యం ఉంటుంది. కాంతి అంతరిక్షంలో ప్రయాణించడానికి కూడా టైం పడుతుంది. కాబట్టి భూమిపై ఎప్పుడో జరిగిపోయిన సంఘటనలు గ్రహాంతర వాసులకు ప్రస్తుతం కనిపిస్తూ ఉండొచ్చు. ఈ ఆసక్తికరమైన అధ్యయనం పేరు Are We Visible to Advanced Aliens Civilizations. దీనిని ఆక్టా ఆస్ట్రోనాటికా అనే సైంటిఫిక్ జర్నల్లో ప్రచురించారు. Search for extra terrestrial intelligence ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న జెడెన్ ఓస్మోనోవ్ ఈ పరిశోధనకు నాయకత్వం వహించారు. గ్రహాంతర వాసులు మనల్ని చూడగలిగే అత్యంత దూరం మూడు వేల కాంతి సంవత్సరాలు అని ఆయన అన్నారు. అతను ఈ సంఖ్యను కనుగొనడానికి భౌతిక శాస్త్ర నియమాలను ఉపయోగించారు. గ్రహాంతర వాసులు మనల్ని గమనించడం ఎంత సులభమో తెలుసుకోవడానికి కూడా ఈ అధ్యయనం ప్రయత్నించింది. ఇది ఎంత శక్తిని ఉపయోగిస్తారనే దాని ఆధారంగా గ్రహాంతర వాసులను వివిధ రకాలుగా డివైడ్ చేసింది. ఆ రకాలు ఏవంటే, టైప్ వన్ ఏలియన్స్ నక్షత్రం నుంచి గ్రహం పొందే మొత్తం శక్తిని ఉపయోగిస్తారు. టైప్ టూ ఏలియన్స్ సొంత నక్షత్రం ఉత్పత్తి చేసే మొత్తం శక్తిని ఉపయోగిస్తారు. టైప్ త్రీ వారు గెలాక్సీకి ఉన్న మొత్తం శక్తిని ఉపయోగిస్తారు. మరోవైపు పెద్ద నౌకలు, భవనాలు, ఉపగ్రహాలు వంటి టెక్నాలజీతో మానవులు తయారు చేసిన వస్తువులను గ్రహాంతరవాసులు చూడగలరా అని స్టడీ ప్రశ్నిస్తోంది. ఈ మ్యాన్ మేడ్ నిర్మాణాలు సహజమైన వాటికి భిన్నంగా కనిపిస్తాయి. వాటిని స్పష్టంగా చూడాలంటే గ్రహాంతరవాసులు బాగా జూమ్ చేయగల టెలిస్కోప్లను ఉపయోగించాలి. కళ్ళతో చూడగలిగే కాంతిని కూడా వారు ఉపయోగించాలి. ప్రస్తుతం ఈ అధ్యయనం ఎన్నో ఆసక్తికర విషయాలు వెల్లడిస్తూ చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.